ఇన్వాల్వ్ అయ్యి ఏం జరుగుతుంది, ఎలా దీన్ని కంట్రోల్ చేయాలి, ఏం చేయాలి, అసలు ఎలాగ ప్రభుత్వం దీంట్లో ఇంటర్వీన్ అవ్వాలి, ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు ఇబ్బందుల్ని ఏ రకంగా మనం ఆదుకోవాలి, ఈ ధరల్ని ఏ రకంగా మనం కంట్రోల్ చేయాలి అనేటువంటిది ఎక్కడైనా ఒక మీటింగ్ జరిగిందా? ఎవరండి అగ్రికల్చర్ మినిస్టర్ గారు? అచ్చెన్నాయుడు గారేనా? అచ్చెన్నాయుడు గారు కదా. మరి ఇంకా ఆయన గురించి అయితే అడగక్కర్లేదు, ఆయన ఫుల్గా ట్రాన్స్ఫర్స్ బిజీలో ఉన్నాడు. ఆయన ఎవరెవరిని ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి, ఎంత ట్రాన్స్ఫర్ చేయాలి, ఆయన ఆ హడావిడిలో ఆయన ఉన్నాడు. ఇంక ఈ హడావిడి ఏముంటుంది ఆయనకి? రాష్ట్ర ప్రజలు పేదవాడు ఏమైపోయినా పర్వాలేదు. సో ఇవన్నీ ఇన్ని ప్రధానమైనటువంటి అంశాలు గడిచినటువంటి తొంభై రోజులుగా వంద రోజులుగా, రేపు నాలుగో తారీఖు వస్తే నాలుగు నెలలు పూర్తయిపోతుంది. నాలుగు నెలలుగా జరిగినటువంటి అనేక వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి చివరికి ఈ రాష్ట్రంలో మత రాజకీయాన్ని సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలి, గమనించాలనేటువంటి ఉద్దేశంతో, మీ ద్వారా ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. దయచేసి ప్రజలు ఇవన్నీ కూడా గమనించాలి. ముఖ్యంగా ప్రజలందరి తరపున మరొకసారి చివరిగా మీ ద్వారా మరొకసారి కోరుతా ఉన్నా, తిరుపతి లడ్డు వ్యవహారంలో కల్తీ నెయ్యి వాడబడిందని చెప్పి చేస్తున్నటువంటి ఆరోపణల మీద తప్పకుండా సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలు డిమాండ్ చేస్తున్నారనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
సార్, తిరుపతి లడ్డు అపవిత్రమైందని పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ప్రాయశ్చిత్త దీక్షలు చేస్తున్నారు. అక్టోబర్ రెండున స్వామివారిని దర్శించుకుంటారు మెట్ల మార్గం ద్వారా. ప్రాయశ్చిత్త దీక్ష
ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు ఏం చేయాలి అని అంటున్నా.
అపవిత్రం అయిందని
సో ఇప్పుడు ఇప్పుడు ఆయన ప్రాయశ్చిత దీక్ష దేనికి చేశాడు?
అపవిత్రమైందని.
ఈ ప్రభుత్వం అపవిత్రమైందని. ఈ ప్రభుత్వం మేము ఇచ్చినటువంటి మాట, చంద్రబాబు నాయుడు గారితో మేము హామీలు ఇప్పించాం, ఇచ్చినటువంటి ఏ హామీ కూడా నిలబెట్టుకోలేకపోయాం. అందుకనే ప్రాయశ్చిత దీక్ష అనేటువంటిది చేస్తున్నట్టుగా నేను అనుకుంటున్నా. ఎందుకంటే బయటకు ఆ మాట చెప్తే బాగోదు కదా. గతంలో వారు మాట్లాడినటువంటి మాటలు ఏ రకంగా మాట్లాడారు అనేటువంటి చాలా మాధ్యమాల్లో మనం చూసాం. మీకు కూడా పంపిస్తాను, మీరు కూడా చూస్తానంటే, లేదు మీ టీవీలో ఏబిఎన్లో ప్లే చేస్తానంటే మా నాకు ఇంకా మంచిది. సో ఇవన్నీ కూడా పాపం వారు ఈ మంత్రివర్గంలో, చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో వారు ఒక మంత్రి. సో ఇది సరే సరే డిప్యూటీ సీఎం అన్నా సీఎం ఆయన ఒక పోర్ట్ఫోలియోగా చూస్తున్నారు, ఆయన ఒక పో రెండు మూడు పోర్ట్ఫోలియోలు చూస్తున్నారు. ఆయన కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్లో ఆయన ఒక మినిస్టర్. సో ఆయన గురించి నేను మళ్ళీ ప్రత్యేకంగా మాట్లాడాల్సినటువంటి, ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారే దీని మీద ప్రకటన చేశారు.
ఈ దీని మీద ప్రకటన చేసినప్పుడు డెఫినెట్గా దాన్ని రుజువు రుజువు చేయాల్సింది కానీ, లేదా ఒక ఇండిపెండెంట్ బాడీతో ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం కానీ, ఎందుకంటే మొన్న నిన్న మొన్న సిట్టు హడావిడి చూసాం. నిన్నే సిట్ కమిటీ అంతా కూడా వెళ్ళి దర్శనం చేసుకుంది. ఆ ఐజీ గారిని ఎవరినైతే సిట్టు ఎంక్వైరీకి హెడ్గా పెట్టినటువంటి ఐజీ గారు మన పల్నాడులో పెద్ద పెద్ద దాడులు జరిగినప్పుడు, ప్రాణాలు తీసేసినప్పుడు ఏ రకంగా ఆయన వ్యవహరించాడో అందరం చూసాం. సో ఆ సిట్ల మీద, స్టాండ్ల మీద మాకు నమ్మకం లేదు. మేము కూడా గతంలో ప్రభుత్వంలో ఉన్నాం, ఏ రకంగా పనిచేస్తే మాకు తెలుసు. ఆ సిట్ రిపోర్ట్ తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు సీటు కింద ఎలా పెట్టుకుంటాడో కూడా మాకు తెలుసు. సో ఇవన్నీ కూడా దయచేసి ఏది చేసినా ఏం చేసినా ప్రజలకి ఈరోజు ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇది ఒక ఇంటర్నేషనల్ సబ్జెక్ట్ అయిపోయింది. సో దీని మీద వాస్తవాలు ఏంటి అనేటువంటి దానికోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. దానికి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
సార్, మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు సిట్లు వేశారు కదా, ఎన్నో సిట్లు. అప్పుడు మీకు నమ్మకం ఉందని మీరు ప్రెస్ మీట్లో రాగానే నమ్మకం.
నేను చెప్పాను కదా, నేను కూడా అదే చెప్తున్నాను, నేనేం కాదనలేదు కదా, నేను అందుకనే చెప్తున్నా. నేను కూడా ఏం చెప్పాను, మేము కూడా ప్రభుత్వాల్లో ఉన్నాం, ప్రభుత్వాల్లో సిట్లు వేసినప్పుడు ఏ రకంగా వ్యవహరిస్తాయో తెలుసా తెలుసు అని చెప్పి చెప్తున్నాను చెప్తున్నాను కదా, తెలుసని. నేను నీకు అర్థమయ్యలేను, మళ్ళీ మళ్ళీ పండోలు నోట్లో పెట్టమంటావు నీకు. సో ఈ ప్రభుత్వాల్లో సిట్టు అనేటువంటిది రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పోలీస్ అధికారులతో వేసినటువంటిది. ఆ సీఎం ఏం చెప్తానో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రభుత్వ పెద్దలు ఏం చెప్తానో చేస్తుంటారు. సో ఇవన్నీ మనం గతంలో అనేక సందర్భాల్లో చూసాం. ఇదేమి రాష్ట్రానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ కాదు. హిందువులందరి తాలూకా మనోభావాలతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆడుకున్నారు. నూట ఇరవై కోట్ల మంది హిందువులు ఈరోజు ప్రపంచంలో ఉన్నారు.